చాలా బాగుందండి, నాకు నచ్చింది.
అన్న అన్న
స్టోరీ బాగుంది. యాక్చువల్లీ ఇంకా పార్ట్స్ గా తీస్తే ఇంకా బాగుంటది అనిపించింది. బట్ అంతా ఒక్క దాంట్లోనే క్లోజ్ చేయడం అంత అనిపించలేదు. బట్ డివోషనల్ గా బాగుంది, గూస్ బంప్ సీన్ ఉన్నాయి, మస్ట్ వాచ్. పిల్లలకైతే చాలా బాగుంటుంది.
మేడం, సినిమాలో రానా ఉన్నారని చెప్పి విలన్ క్యారెక్టర్ గురించి రోల్ వైరల్ అవుతుంది, ఏం చెప్తారు మీరు?
నాకు అది తెలీదు, నేను రానని చూడలేదు. I mean నాకు తెలీదు దాని గురించి.
వైపు ఉందా సాంగ్ తీసేశారనేసి అంటున్నారు కదా, అది ఉందా?
వైపుంది సాంగ్ అయితే ఇప్పుడైతే ప్లే చేయలేదు యాక్చువల్లీ. అండ్ అది ప్లే చేసినా లైక్ ఇది కొంచెం డివోషనల్ గా అలా వెళ్తుంది కదా, so I think it will break that vibe and all.
Animation అదంతా చెడగొట్టేశారు, చాలా గలీజ్గా తీశారు అనేసి అంటున్నారు కదా.
అలా ఏం లేదు, ఫైటింగ్ సీక్వెన్సెస్ లో యానిమేషన్ నచ్చింది నాకు చాలా. కొన్ని కొన్ని సీన్స్ లో ఇంకొంచెం ఇంప్రూవ్ చేయొచ్చు అనిపించింది. బట్ బడ్జెట్ లో వాళ్ళు ఎంత తీస్తే అంత. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టోరీ చాలా బాగుంది. అండ్ మన ఇతిహాసాస్ అవన్నీ గుర్తు చేయడం చాలా బాగుంది. అండ్
తేజ సజ్జాకి హ్యాట్రిక్ ఫిల్మ్ అంటారు ఇది? తేజ సజ్జాకి హ్యాట్రిక్ అంటారా?
I think it should be అండి, I think it should be.
Manoj comeback movie అనుకోవచ్చా?
Yeah, Manoj గారికి అయితే కమ్బ్యాక్ బాగా.
మనోజ్ గారు హీరోగా బాగా బాగున్నారా, విలన్ గానే బాగా?
నాకైతే విలన్ గా నచ్చారు. I mean కొత్తగా చాలా చాలా రోజుల తర్వాత బ్యాక్ వచ్చారు కాబట్టి నాకు విలన్ గా కూడా నచ్చారు. The swag and attitude and all.
Yeah, okay, thank you.
Right.
Movie బాగానే ఉంది, బ్లాక్ బస్టర్ అవుతుంది.
అంటే సినిమా 60 కోట్ల బడ్జెట్ పెట్టారు కదా, ఎలా ఉందంటారు?
అంటే గ్రాఫిక్స్ సంబంధించి సూపర్ బాగానే ఉంది. అండ్ నాకు తెలిసి బ్లాక్ బస్టర్ ఈ మూవీ.
మంచు మనోజ్ విలన్ రోల్ చేశారు కదా, ఎలా ఉంది?
సూపర్ యాక్టింగ్ బాగుంది, మంచి మనోజ్ కూడా.
సినిమాలో ట్విస్ట్ ఏంటన్నా అంటే చాలా మంది ట్విస్ట్లు ఎక్కువ ఉంటాయని చెప్పారు కదా.
ఓకే, ట్విస్ట్ అంటూ ఏం లేదు.
మెయిన్ విలన్ వచ్చేటప్పటికి మంచు మనోజ్ కాదు, రానా దగ్గుబాటి అని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ వైరల్ అవుతుంది. మెయిన్ విలన్ ఎవరు?
మనోజ్.
మనోజే. సెకండ్ పార్ట్ 2 ఎలా ఉండబోతుంది అంటారు?
పార్ట్
పార్ట్ 2 ఉంటుందని చెప్తున్నారు, ఎలా ఉంటుందంట?
లేదు లేదు, ఏం లేదు.
ఓకే.
అయితే బ్లాక్ బస్టర్ అన్న, 100% హిట్ అయిపోయింది.
తేజ సజ్జ ఫస్ట్ జాంబీ రెడ్డి, తర్వాత హనుమాన్, తర్వాత ఇప్పుడు మిరాయి, ఎలా ఉన్నాయి మూడు సినిమాల్లో కూడా?
హనుమాన్కి ఏదైతే వైబ్ వచ్చిందో సేమ్ వైబ్ దీనికి కూడా వస్తుంది. లాస్ట్ లో సేమ్ ఇప్పుడు హనుమాన్కి ఎలా అయితే హైప్ ఉందో అలాంటి హైప్ ఒకటి ఉంది రాముడి వారి.
Screen play, story direction Karthik Ghattamaneni గారు ఎలా చేశారు?
డైరెక్షన్ బాగుంది భయ్య. ఇది స్టోరీ ఇంట్రెస్టింగ్ ఉంది. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు మొత్తం ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎవరు మిస్ చేయొద్దు, ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు మూవీ.
60 కోట్ల బడ్జెట్ తో సినిమా తీశారు కదా, ఎంత కలెక్ట్ చేస్తుంది అంటారు ఓవరాల్ గా?
అంత క్లారిటీ ఏం లేదు, బట్ హిట్ మాత్రం మంచి హిట్ అయితే ఉంటుంది కంపల్సరీ.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉందన్న మెయిన్ ఈ సినిమా గ్రాఫిక్స్ కానీ?
సూపర్ భయ్య. హనుమాన్కి ఎలాగుందో సేమ్ మ్యూజిక్ బాగా హైలైట్ ఉంది.
మెయిన్ గా ఈ సినిమాలో విలన్ రోల్ కింద మంచు మనోజ్ ఫస్ట్ టైం చేశారు కదా, లీడింగ్ క్యారెక్టర్ లో విలన్ రోల్ ఎలా ఉన్నారు?
కంబ్యాక్ ఇచ్చిండు అన్న, కంబ్యాక్ ఇచ్చిండు compulsory.
Okay, climax
yeah, climax highlight అన్న, హైలైట్ గూస్ బంప్స్ వస్తాయి కంపల్సరీ.
ఒక మాటలో సినిమా గురించి ఏం చెప్తాను?
Blockbuster hit.
Block buster. 5కి రేటింగ్ ఎలా ఉండదు అన్న? 5కి రేటింగ్ ఎలా ఇస్తారు?
5.5 అన్న.
5 point. Right, thank you.